మోహన్ గారు.
జోహార్ ఎన్టీఆర్! ఎన్టీఆర్! అమర్ హై ఎన్టీఆర్!
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
జై ఎన్టీఆర్!
జై ఎన్టీఆర్!
జై ఎన్టీఆర్!
జై ఎన్టీఆర్!
ఒక్కసారి ఇటు చూడండి.
రాజేవాళ్ళు ఉన్నారు, వస్తున్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వాళ్ళు వస్తే వాళ్ళు వేరే చేయి దింపండి. చేయి గోక్కోవడం తర్వాత నేను మాట్లాడుతున్న ఎట్లుంటుంది?
అమర్ హై ఎన్టీఆర్! అమర్ హై ఎన్టీఆర్! ఎన్టీఆర్ అమర్ హై! ఎన్టీఆర్ అమర్ హై! ఎన్టీఆర్ అమర్ హై!
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
జై ఎన్టీఆర్!
జై ఎన్టీఆర్!
జై ఎన్టీఆర్!
జై ఎన్టీఆర్!
జై ఎన్టీఆర్!
జై ఎన్టీఆర్!
అమర్ హై, అమర్ హై!
అమర్ హై ఎన్టీఆర్!
ఎన్టీఆర్!
అమర్ హై!
ఎన్టీఆర్!
అమర్ హై!
ఎన్టీఆర్!
అమర్ హై!
గౌరవనీయ మాజీ ముఖ్యమంత్రి గారు నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి ఉత్సవాన్ని ఈ సూర్యాపేట కమ్మ జనసేవా సమితి ఆధ్వర్యంలో మేము వారి యొక్క విగ్రహానికి పాలాభిషేకం చేస్తూ మరియు వారి పుష్పాలంకరణ చేసి మేము మా యొక్క
నాగరాజు.
వారికి వారి మేనమామ గారు పెట్టిన పేరు రాముడు, తారక రాముడు. దాన్నే తారక రామారావు గారని తండ్రి గారు తల్లి గారు దాన్ని నిర్ణయించి వారికి 11 మంది సంతానం, 7 మగవాళ్ళు, 4 ఆడవాళ్ళు, మొత్తం 11 మంది సంతానం. అయినా విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అనే పేరు కూడా ఉంది. తర్వాత తెలుగు చలనచిత్రమే కాకుండా ప్రపంచంలో ఆయనకున్నటువంటి యొక్క ఘనమైన పేరు ఇంకా ఏ వ్యక్తికి ఏ నటుడికి లేదు అని మేము సగర్వంగా చెప్పుకుంటాం. మేము వారు కమ్మవారైనందుకు, మేము కమ్మవారమైనందుకు మేము చాలా గర్విస్తున్నాం.
తెలుగుదనానికి తెలుగు ప్రజలంటే జ్ఞాపకం చేసింది ఆయనే. తెలుగు ఈనాడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మన తెలుగు వారిని ఎవరు కూడా గౌరవించలేదు. ఎన్టీ రామారావు ఎప్పుడైతే రాజకీయ రంగం ప్రవేశం చేసి పార్టీని పెట్టి అనతి కాలంలోనే ముఖ్యమంత్రి పీఠాన్ని ఎక్కిన తర్వాత ఆయన ఈ యొక్క మన తెలుగు వారి అందరూ కూడా ఆయన ప్రపంచంలోనే గర్వించేలాగా ఈ తెలుగుదనాన్ని ఉట్టిపడేలా చేశాడు ఆ మహానుభావుడు. కాబట్టి అతనికి ఎన్ని ఎన్ని రుణాలైనా ఈ తెలుగువారు ఎన్ని జన్మలు ఎత్తినా ఈ రుణాన్ని తీర్చుకోలేరు. ఈ సందర్భంగా.